అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రాలకు వికలాంగులకు సంబంధించిన చట్టాలు, విధానాలు, వికలాంగులకు సంబంధించిన హక్కుల పరిరక్షణకు సంబంధించి రాష్ట్రాలకు సూచనలు, అధికారాలు, తర్వాత వాళ్ళకు సంబంధించిన డైరెక్షన్స్, తర్వాత సంబంధించిన కొన్ని విషయాల ఆదేశాలు ఇచ్చే అధికారాలను కలిగి ఉన్నది the Rights of Person with Disability Act 2016, వికలాంగుల హక్కుల చట్టం 2016 ప్రకారం. అయితే 2024 సంవత్సరంలో హోంశాఖ, హోంశాఖ అంటే భారతదేశాన్ని మొత్తాన్ని కూడా పోలీసు వ్యవస్థని, తర్వాత నేరాలు, తర్వాత చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, తర్వాత శిక్షలు, వీటికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో చాలా అంశాలు ముడిపడి ఉంటాయి. అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టం 2016లో కూడా వికలాంగులకు సంబంధించిన అంశాలపైన హోమ్ డిపార్ట్మెంట్ అంటే పోలీస్ వ్యవస్థ, పోలీస్ సంబంధించిన న్యాయ వ్యవస్థ. అంటే పోలీస్ వ్యవస్థ అంటే ఏంది? పోలీసు అనేది ఒక వ్యక్తికి, సామాన్య వ్యక్తికి న్యాయం అందించే ప్రక్రియలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. అంటే ఎక్కడైనా అన్యాయం జరిగితే దాన్ని టేకప్ చేయటం, కేసు తయారు చేయటం, ఎఫ్ఐఆర్ చేయటం, ఛార్జ్ షీట్ చేయటం, ఆ నేరం జరిగిన అన్యాయాన్ని సాక్ష్యాలతో సహా తయారు చేసి కోర్టుకి ఇచ్చి ఆ కోర్టు ద్వారా న్యాయం జరగాల్సిన వ్యక్తికి న్యాయం అందించటం, తప్పు చేసిన వ్యక్తికి శిక్షింపబడటం. అంటే ఇవి పోలీస్ చేసే విధుల్లో ప్రధాన భాగాలు. నేను షార్ట్గా చెప్తున్నాను. అయితే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అంటే దేశంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ, పోలీస్ సంబంధించిన చాలా అంశాల్లో నేరాలు, తర్వాత ఇన్వెస్టిగేషన్స్, పరిశోధనలు, వీటన్నిటిపైన కేంద్ర ప్రభుత్వానికి కొన్ని అధికారాలు, ముఖ్యమైన అధికారాలు ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని వికలాంగుల హక్కుల చట్టం 2016లో వికలాంగులకు సంబంధించిన అంశాలు, వికలాంగులకు న్యాయము, వాళ్లకు రక్షణ, వారిపై ఎలాంటి అన్యాయాల అక్రమాలు జరగకుండా నిరోధించే కార్యక్రమాల్లో వికలాంగుల హక్కుల చట్టంలో ఉన్నటువంటి వాళ్ళ హక్కులని కాపాడే విధంగా పోలీస్ శాఖలో పోలీసు అధికారులకు ఒక అవేర్నెస్, ఒక శిక్షణ, ఒక సెన్సిటైజేషన్, అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయమని కేంద్ర ప్రభుత్వ హోం మంత్రిత్వ శాఖ రాష్ట్రాలకు ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలు ఇచ్చినప్పుడు ఏమని చెప్పిందంటే, వికలాంగుల హక్కుల చట్టం 2016లో ఉన్నట్టు అంశాలపై పోలీస్ అధికారులకు శిక్షణ పెట్టండి. అంటే ఆ శిక్షణ ఇవ్వాలని కూడా చట్టంలో ఒక సెక్షన్ ఉంది.
చట్టంలో శిక్షణ ఇవ్వాలని సెక్షన్ ఉంది, శిక్షలు ఏ విధంగా అమలు చేయాలని ఉంది, ఎలాంటి శిక్షలకు ఎలాంటి జరిమానాలని ఉంది. ముఖ్యంగా 92 సెక్షన్ వికలాంగులను గేలి చేసినా, వివక్ష చూపినా, వారిపై దాడి చేసినా, ప్రత్యక్షంగా పరోక్షంగా వారికి అన్యాయం చేసినా, అంటే ఎలాంటి బాధాకరమైనటువంటి అంశంలోనైనా వికలాంగులకు అన్యాయం జరిగితే దానికి సంబంధిత వ్యక్తులపై 92 సెక్షన్ కింద చర్యలు తీసుకోవచ్చు. ఫైనల్గా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పరిధి అధికారాలను ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇచ్చేసింది. సెక్షన్ 92 మీద వికలాంగుల హక్కులను కాపాడండి, రాష్ట్రంలో పోలీస్ అధికారులందరికీ శిక్షణ ఇవ్వండి, అవగాహన చేయండి, అవేర్నెస్ చేయండి, తర్వాత వాళ్ళకి పరిజ్ఞానాన్ని పెంచండి పోలీస్ అధికారులకు. అంటే ఈరోజు మన వికలాంగుల సంఘాల అంతా కూడా పోలీస్ అధికారులను కలిసి వికలాంగుల హక్కుల చట్టంపై శిక్షణ రాష్ట్ర స్థాయి ఇవ్వమని మనం అడగాలి, వికలాంగుల చట్టం అమలు చేయమని అడగాలి. కింది స్థాయి ఎస్ఐ నుంచి పై స్థాయి డీజీపీ వరకు వికలాంగుల హక్కుల కోసం వాళ్ళు బాధ్యత తీసుకోవాలి. సెక్షన్ 92 92 సెక్షన్ని అమలు చేసి వికలాంగుల హక్కులను కాపాడాలని ఈ సందర్భంగా Javab TV తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు ఈ విషయంలో ఏవైనా సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.